మంగళము మంగళము గోదమ్మకి మంగళము... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము... మంగళము మంగళము గోదమ్మకి మంగళము... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము... తులసి వనములో పుట్టిన బంగారు బొమ్మ, మా అందరి ఇలవేల్పు నీవేనమ్మా... తులసి వనములో పుట్టిన బంగారు బొమ్మ, అందరి ఇలవేల్పు నీవేనమ్మా... భక్తుల పూజలు అందేటి కాత్యాయని, భక్తుల పూజలు అందేటి కాత్యాయని, వరములు మెండుగా ఇచ్చేవని, వరములు మెండుగా ఇచ్చేవని... మంగళము మంగళము గోదమ్మకి మంగళము... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము... శిరసునందు కొప్పులో నరతనాలు, మాపై కరుణ చూపిన నీ కన్నులు... శిరసునందు కొప్పులో నరతనాలు, మాపై కరుణ చూపిన నీ కన్నులు... చిలుకమ్మను పట్టుకున్న బంగారు చేతులు, చిలుకమ్మను పట్టుకున్న బంగారు చేతులు, మాపై కురిపించు కరుణరసములు, మాపై కురిపించు కరుణరసములు... మంగళము మంగళము గోదమ్మకి మంగళము... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము... శ్రీరంగని వరించిన రంగనాయకి, తులసి మాలలంటే నీకెంతో ప్రీతి... శ్రీరంగని వరించిన రంగనాయకి, తులసి మాలలంటే నీకెంతో ప్రీతి... నీ కనుదోయలలో నిలిచితిమమ్మా, నీ కనుదోయలలో నిలిచితిమమ్మా, సేవలు చేయగా ఆనతి నివ్వమ్మా..2... సేవలు చేయగా ఆనతి నివ్వమ్మా...2... మంగళము మంగళము గోదమ్మకి మంగళము..2... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము..2... మంగళము మంగళము గోదమ్మకి మంగళము..2... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము..2... మంగళము మంగళము ఆండాళ్ళుకి మంగళము..2... మంగళము మంగళము గోదమ్మకి మంగళము.